దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. వట్టి మాటలు కట్టి పెట్టోయి, గట్టి మేల్తల పెట్టబోయి. వట్టి మాటలు కట్టి పెట్టోయి, గట్టి మేల్తల పెట్టబోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయి. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయి. తిండి గలిగితే కాడగలదోయి, కాడగలవాడేను మనిషోయి, కండగలవాడేను మనిషోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయి. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయి. జల్దుకొని కళలెల్ల నేర్చుకో, దేశి సరుకులు నింపబోయి, దేశి సరుకులు నింపబోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయి. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయి. పూని ఏదైనాను ఒక మేలు కూర్చి జనులకు చూపబోయి, మేల్కూర్చి జనులకు చూపబోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయి. చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయి.
అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయి, మతములన్నీ మెలగవలెనోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పడవోయి. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పడవోయి. దేశమంటే మట్టి కాదోయి, దేశమంటే మనుషులోయి, దేశమంటే మనుషులోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. వట్టి మాటలు కట్టి పెట్టోయి, గట్టి మేల్తల పెట్టవోయి. వట్టి మాటలు కట్టి పెట్టోయి, గట్టి మేల్తల పెట్టవోయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
ఈరోజు మనం శ్రీ గురజాడ వెంకటప్పారావు గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీ మధ్యలో అందరికీ కూడా Gurajada Appa Rao గారి జన్మదిన శుభాకాంక్షలు. Gurajada Appa Rao గారు మనము నేను చెప్పాల్సిన అవసరం లేదంత గొప్ప సంఘ సంస్కర్త, అలాగే రచయిత అనేది మనకు. అప్పారావు గారి పేరు వినపడగానే మనకు గుర్తొచ్చే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వచ్చేసి రచనలు చూసుకుంటే కన్యాశుల్కం. దాంతోపాటు మనకు ఒక గొప్ప ఒక గేయం కూడా ఇచ్చారు, దేశమును ప్రేమించుమన్న. సో మనం తెలుగు ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు కూడా ఈ రెండు రచనలు కూడా అలాగే సజీవంగా ఉండిపోతాయి. మనకి ఇంకొక పని విషయం కాకుండా మంచి విషయము, సార్తో పాటు గిరీశం పాత్రలు, అలాగే మన మధురవాణి రామప్ప పంతుల పాత్రలను కూడా సార్ సజీవం చేసి వెళ్ళిపోయారు. సో వాళ్ళ పాత్రలు కూడా సజీవంగా ఉండిపోతాయి మనకు. ఇప్పుడే మనకు చూస్తే ఇక్కడ నేను కూడా కంప్లీట్గా దేశమును ప్రేమించుమన్నా అనే గీతం కంప్లీట్గా వినింది ఇప్పుడే. It's easily bad for, ఎందుకంటే కం మనము దాంట్లో ఎంత సందేశం ఇచ్చారో ఆయన, it's not related to only you love your country, it related to అది ఏం చెప్తుంది ఇంకా మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి, జాతి మతాల నుంచి బయటికి రండి, దేశాన్ని ప్రేమించండి, సో పరుల మేలు కోరుకో కోరుకోండి, కీడు కోరుకోకండి, చాలా చెప్పారు ఆయన. ఎప్పుడండి? Way back hundred fifty years, hundred years Hundred and ten years back చెప్పారు ఆయన. సో కానీ పిల్లలు ఒక్కసారి చదువుకోలేదు. పద్యాన్ని కంప్లీట్గా మనం చూస్తే ఎంత మంచి సందేశం ఆయన ఇచ్చారు అనేది మనం చూసుకోవాలి. ఆయన లైబ్రరీ చూస్తే ఈరోజు మినిస్టర్ గారు నేను చాలా ఆశ్చర్యపోయాం. ఎంత ఒక రిఫార్మిస్ట్ ఆయన అనేది మనకు అక్కడ చూస్తే అర్థమవుతుంది. అక్కడ ఆయన వైడ్ వెరైటీ ఆఫ్ లిటరేచర్ చదివారు. ఆయన ఆయన ఒక తెలుగు సాహిత్యం మీదనో లేక ఇంకొక దాని మీదనో కన్ఫైన్ కాలేదు. ఆ బుక్స్ అక్కడ చూసే చూస్తే మనం మేబీ స్మాల్ లైబ్రరీ, ఆయన దగ్గర ఉన్న లైబ్రరీలో ఒక స్మాల్ లైబ్రరీ ప్రిజర్వ్ అయి ఉండొచ్చు. ఆ ప్రిజర్వ్ అయిన లైబ్రరీని చూస్తేనే it is really astounding, చాలా ఆశ్చర్యకరంగా ఉంది ఆ లైబ్రరీని చూస్తే. దాంతోపాటు ఫోటో కూడా చూపించారు మన వాళ్ళంతా. పేరు అప్పారావు గారు కూర్చున్నారు, ఒక పెళ్లి కొడుకు, ఆ పక్కన చిన్న పాప పెళ్లి కూతురు, మేబీ ఇక్కడ ఉన్న పాపల కంటే చిన్న పాప పెళ్లి కూతురు. ఎంత దారుణమైన విషయం అది, బాల్య వివాహాలు. ఆ పాపకి ఏం తెలియకుండానే ఆ పాప ఆ పాపకు పెళ్లి చేసేసి, దీని మీద ఒక సటైరికల్ డ్రామా ఎంత నీట్గా ఆయన రాశారండి ఆయన అప్పుడే. So I request all the children, మీరు వెళ్ళే పాత్ మంచిదే, మంచిగా సైన్స్ డెవలప్ చేస్తున్నారు, సైన్స్ నేర్చుకుంటున్నారు, సైంటిఫిక్గా దేశాన్ని ముందరకు తీసుకెళ్తున్నారు, very good, that should be there. But అలాగే ఏదైతే మన పెద్దలు Gurajada Appa Rao గారు ఏదైతే కొన్ని చెప్పారో, మనం ఆ ఊరు నుంచి వచ్చాం, అవి కూడా ఒకసారి చూసుకోవాలి. అది గొప్ప మేలుకొలుపు మనకు. సంఘంలో జరుగుతున్న విషయాలను కొంచెం అదర్ సైడ్ చూస్తూ, ఓ ఇది కూడా ఉంది కదా, ఇది మంచి కాదు కదా, ఇది కదా మంచి అని ఆయన అప్పుడే తెలిపారు మనకి. సో ఇవన్నీ ఒక్కసారి మీకు మళ్ళీ గుర్తు చేస్తూ, ఈ ఊరు వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదా గొప్ప మనిషి గురించి. బట్ మనమైతే ప్రతి ప్రతి సంవత్సరము, ప్రతిరోజు, ప్రతి గంట ఆయన గుర్తుంచుకోవాలి. ఎక్కడైతే మనం డిప్రెస్ అయ్యామో, ఎక్కడైతే మనము తప్పుదారిలో వెళ్తున్నాం అనిపిస్తుందో, ఒకసారి ఆయన రాసిన గేమ్ ఒకసారి చూసుకోండి, దగ్గర పెట్టుకోండి, చదువుకోండి, అర్థమైపోతుంది మనకి where we are going wrong మనకి. అప్పటికంటే Gurajada Appa Rao గారు వందేళ్ళు ముందు చూశాడేమో, ప్రజెంట్కి సంబంధించి ఆ పాట రాసినట్టు అనిపించింది నాకు. సో పిల్లలందరూ కూడా మీరు Gurajada Appa Rao గారి జన్మదినానికి ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ రోజు మీరు ఒక్కసారి చదవండి, ఆ గేయాన్ని చదవండి. నేను మెస్మరైజ్ అయ్యాను ఆ గేయాన్ని చూసి కంప్లీట్ విని. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే వేదికలు అలంకరించిన పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
తెలుగు భాషలో ఎంతో సాహిత్యం సాహిత్యం ఉంటుంది, పాండిత్యం ఉంటుంది. అందరికీ అర్థమయ్యే భాషలో రాసింది Gurajada Appa Rao గారు.
చాలా సింపుల్గా పాట పాడుతుంటేనే దాని అర్థం మనకు అర్థమైపోయే చిన్నపిల్ల చిన్న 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 చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే భాషలో నూట యాభై సంవత్సరాల క్రితం రాశారంటే ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాల్సిన విషయం. ఆయనకున్నటువంటి సోషలిస్ట్ భావాలన్నీ కూడా ఈ రోజుకి కూడా అవి లేటెస్టే. ఆ రోజు నూట యాభై సంవత్సరాల క్రితం రాశారు కానీ ఈ రోజుకి కూడా అవి మనం ఆచరించాల్సినవే. ఎంత నాగరికత వచ్చినా కూడా అవి ఇంకా మనం ఆచరించాలి, ఇంకా మనం ఆయన ఫాలో అవ్వాలి అనే ఆలోచన చూసారా? దాన్నే మనం ఆయన అంత ముందు చూపుతో రాశారు. ప్రతి మానవ సంబంధాలు ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. మనిషిని మనిషిగా ప్రేమించాలి, దేశాన్ని ప్రేమించాలి, మతాలు పక్కన పెట్టాలి. ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచనతో అందరికీ అర్థమయ్యే భాషలో రాసినటువంటి Gurajada Appa Rao గారు చాలా గొప్ప వ్యక్తి. సోదరులు చెప్పినట్టుగా అరిస్టాక్రాట్ సోషలిస్టుల కన్నా ఉన్నతమైన వ్యక్తి ఆయన. అయితే చిన్న తప్పుదం జరిగింది, దాన్ని వెంటనే మేము కరెక్ట్ చేయడం కూడా ప్రయత్నించాము, కానీ వెంటనే దానికి రెస్ రెస్పాన్స్ రాలేదు. బట్ డెఫినెట్గా దానికి మనకి నెక్స్ట్ వన్ మంత్లో దానికి ఆర్డర్ వచ్చేలాగా మేము కార్యాచరణ చేశాము. మరి అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మన Vizianagaram జిల్లాలో కూడా మనం ఆయన గొప్పతనాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి స్కూల్లో కూడా మనం ఒక ఫోటో పెట్టుకుందామని ఒక కార్యాచరణ లాస్ట్ ఇయర్ అనుకున్నాము, అది మనం అమలు చేసుకోలేదు. ఖచ్చితంగా అది అమలు చేసి ప్రతి స్టూడెంట్కి కూడా మనకి జిల్లా నుంచి వచ్చినటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి, Gurajada Appa Rao గురించి అందరికీ తెలియజేసి తెలియజేసేలాగా డిఈఓ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు దాన్ని ఎలాగ కలెక్టర్ గారు గైడెన్స్తోని దాన్ని ఎలాగ కార్యాచరణ చేస్తారో మాకు ఇన్పుట్ ఇస్తే మేము దాన్ని యాక్షన్ ప్లాన్ తీసుకొని దానికి బడ్జెటరీ కూడా మేము ప్లాన్ చేసుకుంటాము. సో డెఫినెట్గా మన ఎంపీ గారు చెప్పినట్టుగా దాన్ని పిల్లలకు తీసుకువెళ్ళాలి, భావితరాలకు తెలియజేయాలి. ఆయన రాసినటువంటి సింపుల్ ఈ పాటను కూడా పబ్లిక్ మన స్కూల్స్లో కూడా కొంచెం ముందుకు తీసుకువెళ్ళగలిగితే చాలా మంచి ఆలోచన ఇదంతా కూడా. గౌరవం ఖచ్చితంగా మన కల్చర్లో కూడా మన కల్చరల్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్కి కూడా గౌరవ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. కల్చరల్ డిపార్ట్మెంట్ కూడా ఇది రిక్వెస్ట్ చేసి దీన్ని క్లాస్లో ఒక క్లాస్లో పాఠ్యం కింద డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందని చూడండి. సో ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రతి సంవత్సరం గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది రాష్ట్ర పండుగ అవుతే ప్రతి ప్రతి తెలుగు వాళ్ళందరూ కాదు అందరూ కూడా, ఎందుకంటే ఈరోజు గౌరవ ప్రధాని గారు కూడా మన ఆయన మాట్లాడేటప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పడం అనేది మనందరికీ కూడా గర్వకారణం అది. ఎందుకంటే అంత ప్రధానమంత్రి గారు కూడా ఆయనకి ఎంతో అంటే ఆయన కూడా మోటివేట్ అయ్యి ఈ రకంగా చెప్పడం అంటే చిన్న విషయం కాదు. సో అలాంటి వ్యక్తిని మనం గౌరవించుకొని ఆయన తాలూకా ఆస్తిని పబ్లిక్ అందరికీ కూడా భా భావితరాలకి అందజేసేలాగా మనం అన్ని కూడా రిపోర్ట్ చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి స్థలాన్ని ఏదైతే ఉందో దాన్ని కూడా మనం యూటిలైజేషన్లో తీసుకొచ్చేలాగా ముందుగా కార్యాచరణ. ఎందుకంటే ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంటు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి కొన్ని నియమాలు పద్ధతులు ఉంటాయి, దానివల్ల కొంత డిలే అవుతుంది. ఖచ్చితంగా దాన్ని మన అంబేద్కర్ లాస్ట్ కలెక్టర్ గారు కూడా ట్రై చేశారు, కానీ అది అవ్వలేదు. కానీ ఖచ్చితంగా మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనం చేసుకుందాము. సో ఖచ్చితంగా మనం ఏవైతే గ్రీవెన్స్ ఉందో దాన్ని కూడా అధ్యయనం చేద్దాము. అలాగే వారి కుటుంబాలు కూడా చెప్పినటువంటి గ్రీవెన్స్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తామన్న సంగతి తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా ఆదివారం అయినా అందరూ కూడా టైం ఇచ్చి మనందరూ రావడం చాలా గర్వకారణంగా భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.